ఎందుకు యేసు యజ్ఞమైనాడు, ఎందుకు యేసు రక్తము కార్చినాడంటే నీకు వేరే మార్గం లేదు కాబట్టి. ఇంకో మార్గం లేదు. కలలు కనకు, ఓ బోళ్ళు మార్గాలు ఉన్నాయి అనుకో, చాలా తప్పు. Your sins will never never be forgiven unless you trust in the true incarnation of the true God. నిజమైన దేవుని అసలైన అవతారం నమ్మేంత వరకు నీ పాపాలు పోవంతే. స్వర్గస్థుడైనాడని కలలు కంటూ నరకస్తుడైపోతాం. అక్కడికి వెళ్ళాక తెలుసు, ఓహో ఇదా సంగతిని. ఇప్పుడు గుర్తొచ్చింది, ఇప్పుడు అర్థమైంది, ఇదే కదా ఓఫీర్ గారు అదే గొంతు చించుకొని చెప్పాడు. ఇప్పుడు గేటు తీయండి, నేను బయటికి పోయి బాప్తిస్మం పొందేదను అంటే అప్పుడు తీరు గేటు. ఒకసారి నరకంలో పోతే ఇంతే సంగతులు. ఒకడు అన్నాడు, నరకం నరకం అంటున్నారు, మీరు చూసి వచ్చారా సార్ అంటాడు ఎర్రి ముఖం వేసుకుని. అంటే చూసి వచ్చారా అంటే నేను చూడలేదు, చూడని దాని గురించి ఎందుకు చెబుతున్నావు అందామని వాడు తెలియదు. నాకు ఆ మాత్రం రాదు. అవుడియా నరకం చూసి వచ్చావా అట. నేనన్నా చూసి వచ్చేది ఉంటే నా బోధ ఎందుకు బాబు, చూస్తే రావటం ఉండదు, అక్కడ ఉండిపోవడం, అందుకే బోధ చేస్తున్నావు. చూసి రావడానికి ఇదేమన్నా తాజ్మహల్ అనుకున్నావా ఏంటి? నరకానికి పోతే మళ్ళీ వచ్చే పని ఉండదు, స్వర్గానికి పోయినా మళ్ళీ వచ్చేది ఉండదు. ఎక్కడ పోదాం అనుకుంటున్నావో ఇప్పుడు నువ్వు చెప్పు. నరకము చూస్తే మళ్ళీ వచ్చే పని లేదు,